Welcome to our channel. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? అవునండి, ఫంక్షన్కి వచ్చేసాం. మీరు కూడా చూసేద్దరు కానీ రండి. ఏం ఫంక్షన్ అనుకుంటున్నారా? అదిగో చూడండి, ఏం ఫంక్షన్ అనుకుంటున్నారు? పాపకి బట్టలు ఇస్తున్నారు, నూతన వస్త్ర అలంకరణ అన్నమాట. చూసారు కదా క్లైమేట్ ఎలా ఉందో, కూల్గా ఉంది వెదర్, సన్న జల్లు పడుతుంది. అప్పటి వరకు ఎరక్కొట్టు కొట్టింది, ఇక సన్నటి జల్లు పడిపోతుంది. వెళ్ళంగా నుంచి టీలు ఇచ్చారు వేడివేడిగా. ఆ వెదర్కి ఆ టీకి భలే మ్యాచ్ అయిందండి. హైదరాబాద్ నుంచి చెల్లి వచ్చింది, చెల్లితో పాప మాట్లాడుతుంది. ఇలా వచ్చిన వాళ్ళందరూ, ముందుగా వచ్చిన వాళ్ళందరూ ఒక హాల్లో కూర్చున్నాం, అదే డైనింగ్ అనుకుంటా అక్కడ. కూర్చుని ఏంటి ఏం చేస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు ఏంటి అని అనుకుని మాట్లాడుకున్నాం. చుట్టూరు పచ్చని పొలాలండి, వెనకాల కనపడుతుంది కదా పచ్చని పొలాలు. పొలాల మధ్యలో ఇది ఫంక్షన్ హాల్ ఉంది. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఇలా వరుసగా కూర్చున్నాం, వరుసగా ఒకే లైన్లో ఒకే సైజులో ఉన్నాం అనమాట. అందరూ మా అంక చూస్తారని నవ్వుకున్నాం మాకు మేమే. తర్వాత గోరింటా పెట్టుకున్నామండి. గోరింటా చాలా బాగుంది, బాగా పండింది. నీది పండిందా నాది పండిందా అనుకుని చేతులు చూసుకున్నాం. మా పాప అయితే కోనే పెట్టుకుంది. అయితే ఇంకా ఫంక్షన్ హాల్ అంతా ఖాళీగా ఉంది, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇప్పుడు ఈ ఫంక్షన్కేనండి మేము అందరికన్నా ఫస్ట్ వెళ్ళింది. ఇదిగోండి మా పాప మా మనవాళ్ళు ఇద్దరు కూడా నడిచి వస్తున్నారు, చూశారు కదా. నెక్స్ట్ పాప అమ్మ నాన్న వాళ్ళు స్టేజ్ మీద ఫోటో ఫస్ట్ ఫస్ట్ దిగిపోయారు. నెక్స్ట్ మా పాప వాళ్ళు ఎక్కారు. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ బంధువుల్ని కొంతమంది ఏమో ఆహ్వానిస్తున్నారు, కొంతమందిని కూర్చోమని చెప్తున్నారు, కొంతమంది మళ్ళీ ఫొటోస్ దిగుతున్నారు, కొంతమంది టిఫిన్స్ అవి చేస్తున్నారు. మళ్ళానేమో పలకరింపులు కొన్ని, ఎరా ఎప్పుడొచ్చావు, ఎక్కడ ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు కొంతమంది, మళ్ళా చదువుకుంటున్నావా, ఎలా చదువుతున్నావు ఏంటని పెద్దోళ్ళు. ఇలా హడావిడిగా సందడి సందడిగా గడిచిందండి. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మొహంలో చిరునవ్వుతో పలకరించుకుంటుంటూ పెద్దోళ్ళకు గౌరవిస్తూ ఈ ఫంక్షన్ చాలా ముచ్చటగా అనిపించింది నాకైతే. పిల్లలంతా సరదాగా భుజాల మీద చేతులు వేసుకుని ఆ వెదర్ని ఆహ్వాదిస్తూ భలే ఉన్నారు. నెక్స్ట్ స్టేజీ మీద వచ్చిన వాళ్ళందరికీ అక్షంతలు ఏమని పువ్వులు లాంటివి ఇస్తూ, కుటుంబం చూడండి, కుటుంబం కుటుంబం అందమైన కుటుంబం. కొడుకులతోనేమో ఒక ఫోటో, కూతుళ్ళు కొడుకుతో కలిసి ఒక ఫోటో. చిన్నాన్నగారు బాగా దిగారు ఫోటోలు, పిన్ని చిన్నాన్నగారు బాగా కుదిరి ఫోటోలు బాగా వచ్చినాయి. ఇక్కడ బుడ్డమ్మ చూసారా ఫ్రాక్ వేసుకుని అందరూ కలిసి ఫోటోలు దిగామండి. నెక్స్ట్ ఈ ఫొటోస్ ఒక పక్కన జరుగుతుంటే పక్కన భోజనాలు జరుగుతున్నాయి. ఆ వెదర్కి వేడివేడి బిర్యానీలో తింటుంటే మజా వచ్చిందండి నిజంగా. కర్రీస్ అవి సూపర్గా కుదిరినాయి, భోజనాలన్నీ బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఫోటోషూట్ అనమాట పాపకి. ఇటు తిరిగమ్మా అటు తిరిగమ్మా అని ఫోటోలు తీస్తూ ఉన్నారు పాపని. దానికి అటు తిరిగి ఇటు తిరిగి ఏదో రకంగా ఫోటోలు తీశారు. నెక్స్ట్ చాలామంది అలాగే ఎక్కడ ఉన్నావమ్మా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని పలకరించడం. మా ఉష అయితే తీయక్క తీయి కెమెరా ఏమవుతుంది, తీస్తే ఏమంటారు, తీయ ఫొటోస్ అని అంది. అందుకని ఫోటో ఉషా కూడా తీశాను ఫోటో.
చిన్నాన్నగారు హైదరాబాద్ నుంచి వచ్చారు, పిన్ని చిన్నాన్నగారు వీళ్ళందరూ కూడా. మనం ఇక్కడ బుడ్డోడు ఒకడు కనిపించాడండి. వాడి హడావిడి ఇంత అంతా కాదు, అందరినీ పలకరిస్తున్నాడు. వాడికి ఎవరు తెలియపోయినా నచ్చింది ఈ సీను. నెక్స్ట్ ఆడవాళ్ళ పట్టు చీరలు సదురుకోవడం, తెల్ల పూలు సదురుకోవడం నాకు భలే నచ్చింది. ఎలాగన్నా మనకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఆడవాళ్ళ తీరువే వేరండి. ఇంచక్క పట్టు చీరలు, ఇంచక్క చేతి నిండా గాజులు, తల్ల పూలు ఉంటాయి. కత్మ ఏరియాలో ఎక్కడికి వెళ్ళినా స్లీవ్లెస్లు, తల ఎరబోసుకోవడం నచ్చదు. చూసారా మీరు, పట్టు చీరలు కట్టుకుని ఆడపిల్లలు అంత పద్ధతిగా ఉన్నారా అని చెప్తారు, వర్ణిస్తారు కదా, ఆ టైప్లో ఉంది ఫంక్షన్. చాలా బాగుంది, నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. మరిన్ని వీడియోలు చూడాలంటే కామెంట్ కావాలి కదా, నన్ను ఎంకరేజ్ చేస్తేనే కదా మరిన్ని వీడియోలు తీయడానికి బాగుంటుంది. అత్తలు మేనత్తలు పాపను పెట్టుకుని ఫోటో దిగారు. ఇక్కడ మా చెల్లి, మా అమ్మాయి, నేనునండి. ఇంకో చెల్లి ఫోటో దిగుతుంది. ఇలాగా గడిచింది, తెలియలేదు అసలు. హైదరాబాద్ నుంచి తను రావడం, వెంటనే ఫంక్షన్కి వెళ్ళడం, మళ్ళీ వచ్చేయడం, తను హైదరాబాద్ వెళ్ళిపోవడం అలా జరిగింది. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్. ఇలాంటి ఫంక్షన్కి వెళ్తే కొంచెం మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. నెక్స్ట్ ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మన వాళ్ళు చూసాం, మన వాళ్ళు కనపడ్డారన్న ఫీల్ ఉంటుంది కదా. ఏమంటారు? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు కట్టుకోండి.